పాస్టర్లు కార్యం చేస్తాడు దేవుడు అంటున్నారు. వాళ్ళు చెప్పింది చేస్తే దానికి మీనింగ్ ఏమిటి రిపీటెడ్ గా చెప్తున్నారు. కొంతమంది పాస్టర్లు అంట మేము చెప్పింది చేస్తే దేవుడు కార్యం చేస్తాడు అని రిపీటెడ్ గా చెప్తున్నారంట. దయచేసి ఈ వ్యక్తి కానీ మిగిలిన వాళ్ళు కానీ చాలా జాగ్రత్తగా వినండి. వీళ్ళు చెప్పింది చేస్తే దేవుడు కార్యం చేయడం ఏంటి? బైబిల్లో దేవుడు ఎలా ఉండమన్నాడో అలా ఉంటే దేవుడు కార్యం చేయడం కాదు, దేవుడు కార్యం చేసేసాడు. 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చేయాలో చేశాడు సిలువలో. ఇప్పుడు కొత్తగా ఆయన కార్యం చేయడానికి ఏమీ లేవు. ఇంకొకసారి చెప్తున్నా వినండి. మేము చెప్పినట్టుగా చేస్తే, మీరు ఇది పాటిస్తే, ఇలా ఉంటే దేవుడు మీ విషయంలో కార్యం చేస్తాడు అని భవిష్యత్తు వాక్యాలు చెబుతున్నారు. ఫ్యూచర్ టెన్స్ వాడుతున్నారు. నో, యేసు ప్రభు మన పక్షాన ఏ కార్యం చేయాలనో చేసేసాడు. పాస్ట్ టెన్స్ అయిపోయింది. 2000 సంవత్సరాల క్రితం నా రక్షణ కోసం, నా నిత్య జీవం కోసం యేసు ప్రభు ఏం చెయ్యాలో చేసేసాడు. ఇక భవిష్యత్తులో ఆయన కొత్తగా చేసేదేమి లేదు. ఒకవేళ నేను నిజంగా 2000 సంవత్సరాల క్రితం నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చేశాడో దాన్ని గనక నేను అర్థం చేసుకోగలిగితే దేవుడు నా విషయంలో కార్యం చేస్తాడు అనే చిల్లర చిల్లర మాటలను నేను ప్రయోగించను. మరొకసారి చెబుతాను, చాలా జాగ్రత్తగా వినండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం నా కోసం, నా రక్షణ కోసం, నా నిత్య జీవం కోసం ఏ కార్యాన్ని అయితే చేశాడో సిలువలో ప్రాణం అర్పించి, రక్తం కార్చి, ఆ ప్రాణత్యాగాన్ని నేను అర్థం చేసుకుని ఉండి ఉంటే నిజంగా భవిష్యత్తులో దేవుడు నా కార్యం చేస్తాడని ఈ లోక సంబంధమైన విషయాల గురించి నేను పట్టించుకోను. నా కోసం ఆయన చేయాల్సింది చేశాడు. ఆయన నాకు ఈ లోకంలో ఏం కావాలో కూడా చూసుకుంటాడనే ఆ నిశ్చయతలో నేను ఉంటాను. ఇంకా చేయలేదే, ఎప్పుడు చేస్తాడు, ఇలాంటివి ఉండవు నా దగ్గర. ఆయన ఈ భూ సంబంధంగా నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా నా కోసం ఆయన చేయాల్సింది చేశాడు అని నా జీవితాంతం కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూనే బ్రతుకుతాను. నేను చనిపోయేంత వరకు కృతజ్ఞతాస్తుతులు ఏకదాటిగా చెప్పినా సరిపోవు ఆయన కార్యానికి. కాబట్టి ఎవరైతే మేము చెప్పినట్టుగా చేస్తే దేవుడు మీ విషయంలో కార్యం చేస్తాడు అని అంటున్నారో వాళ్ళు ప్రాస్పరిటీ గాస్పల్ ప్రీచర్స్, అంటే క్షేమాన్ని ప్రకటించేటువంటి వ్యక్తులు. అంటే వారు ఎదురుగా ఉన్న వారిని భూ సంబంధమైన విషయాల కోసమే దేవుణ్ణి వెదకండి అనేటట్టుగా ప్రోత్సాహపరిచే వాళ్ళు. ఇంకో మాటలో చెప్పాలంటే దొంగ బోధకులు. ఇంకో మాటలో చెప్పాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రకటిస్తున్నాం అని చెప్పుకుంటూ తమ జీవనోపాధిని సంపాదించుకుంటున్నటువంటి దుర్బోధకులు. ఈ భూలోక సంబంధంగా వ్యక్తుల్ని భక్తిని చేసేటట్టుగా భ్రష్టు పట్టిస్తున్నారు సంఘాన్ని. మేము చెప్పినట్టుగా చేస్తే దేవుడు మీ విషయంలో కార్యం చేస్తాడు. ఏంటి మాట అసలు నాకు తెలియక అడుగుతాను. ఆయన చేయవలసిన కార్యం 2000 సంవత్సరాల క్రితం చేశాడు.
ఆ కార్యాన్ని అర్థం చేసుకోవడానికి పాస్టర్ నాకు ఉపయోగపడాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు నా కొరకు చేసిన ఆ కార్యం ఏంటి, ఆ బృహత్తరమైన కార్యం ఏంటి, ఆ బృహత్తరమైన కార్యం ఏంటి అన్నది నాకు అర్థం చేయించడమే పాస్టర్ పని తప్ప, మేము చెప్పినట్టుగా చేస్తే దేవుడి నీ విషయంలో కార్యం చేస్తాడు. ఏంటి కార్యం అంటే పిల్లల్ని ఇవ్వడమా, అప్పులు పోవడమా, రోగాలు పోవడమా, సమస్యలు పోవడమా, ఉద్యోగాలు రావడమా, ఏంటి కార్యం అంటే? ఇవన్నీ భూ సంబంధమైన విషయాలు కదా. ఈ భూ సంబంధమైన విషయాలు వస్తాయి, మనం అడగకముందే దేవుడు చేస్తాడు. ఎప్పుడు? మొదట మనం ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతికినప్పుడు ఈ భూ సంబంధమైన విషయాలు వస్తాయి, నీడ వచ్చినట్టుగా వస్తాయి అంతే. నీడ కోసం పెద్దగా మనం కష్టపడినక్కర్లే. సూర్యుని వెలుగులో మనం నడిచినప్పుడు నీడ దానంతట అదే వస్తుంది. అలాగే నిజంగా మనం దేవుని రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు ఈ భూ సంబంధమైనటువంటి కొన్ని విషయాలు మనల్ని వెంబడిస్తాయి. వాటి గురించి ప్రత్యేకంగా మనం ఆలోచించనక్కర్లేదు. నిజంగా యేసు ప్రభు శిలువ త్యాగాన్ని అర్థం చేసుకున్నవాడు వీటి గురించి ఆలోచించడం అంత సమయం ఉండదు. ఆయన కృతజ్ఞతాస్తుతులు తెలియజేసే దాంట్లోనే ఆ వ్యక్తి జీవితం అయిపోతుంది. ప్రభువా, ఇంత పాపిని క్షమించావు నువ్వు, నా కోసం రక్తం కార్చావు, చాలయ్యా అనే ఆ సంతృప్తిలో ఉంటాడు. సంతుష్టి సహితమైన దైవభక్తిలో ఉంటాడు. ఎవరు? నిజంగా యేసు ప్రభు ప్రాణత్యాగాన్ని అర్థం చేసుకున్నవాడు. ఎవడైతే యేసు ప్రభు ప్రాణత్యాగాన్ని అర్థం చేసుకోకుండా, గతంలో మనం రకరకాల దేవి దేవతలను తిరిగాం కదా, మొక్కుబడి చేశాం కదా, అలాంటి మొక్కుబడి దేవుడిగా యేసు ప్రభువుని ఎవరైతే అంగీకరిస్తూ ఉంటాడో వాడు మాత్రమే దేవుడు ఇంకా ఆ కార్యం చేయలేదేంటి, ఈ కార్యం చేయలేదేంటి, దేవుడు ఇంకా మమ్మల్ని పట్టించుకోలేదేంటి ఇలా అడుగుతూ ఉంటాడు. అలాంటి వారిని సంతృప్తిపరచడానికి మేము చెప్పినట్టు చేయండి, దేవుడు మీ విషయంలో కార్యం చేస్తాడని ఈ ప్రాస్పరిటీ గాస్పుల్ ప్రీచర్స్, దొంగ బోధకులు అలాంటి వారి ఆ మూఢత్వాన్ని ఆధారం చేసుకుని వీళ్ళు బ్రతుకుతుంటారు. నిజమైన క్రైస్తవుడు ఎప్పుడు కూడా నాకు దేవుడు ఇలా చేయలేదేంటి అని అడగడు. ప్రభువా, నీవు చేసావు, 2000 సంవత్సరాల క్రితం నా పక్షాన సిలువ కార్యాన్ని నెరవేర్చావు, thank you, కృతజ్ఞతాస్తుతులు అనే దాంట్లోనే జీవితం సరిపోతుంది. ఆయన నా కోసం చేశాడు, ఈ ప్రపంచం అందరి కోసం వధించబడ్డాడు, ఇంకేం చేయాలి ఆయన? మన భక్తికి మన నిత్య జీవితానికి కావలసినవి అన్ని ఆయన చేశాడు. ఈ భూ సంబంధమైన విషయాలు ఆటోమేటిక్ గా మనల్ని వెంబడిస్తాయి, నీడ మనల్ని వెంబడించినట్టుగా వెంబడిస్తుంది. ఎప్పుడు? మనం దేవుని రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు. కాబట్టి ఈ లడ్డు శాండ్ మోర్ అనే వ్యక్తిని చెప్తున్న విషయం ఏంటంటే, ఎవరైనా సరే దేవుడు మీ విషయంలో కార్యం జరిగిస్తాడు అని మాట్లాడుతూ ఉంటే వాడు దొంగ బోధకుడు అని మీరు కొండ గుర్తు పెట్టుకోండి. నిజమైన సేవకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మరణ సమాధి పునరుద్ధానాలని అర్థం చేస్తాడు సంఘానికి. అంతేగాని మేము చెప్పినట్టు చేస్తే దేవుడు మీ విషయంలో కార్యం జరిగిస్తాడు ఇలాంటి చిల్లర చిల్లర మాటలు చెప్పి మనుషుల్ని, అదే క్రైస్తవుల్ని భూ సంబంధమైన వ్యక్తులుగా మార్చడు. ఎవరైతే దేవుడు మీ విషయంలో కార్యం జరిగించబోతున్నాడు, కార్యం జరిగిస్తాడు ఇలా మాట్లాడుతున్నాడు, వాడు దొంగ బోధకుడు, ప్రాస్పరిటీ గాస్పుల్ ప్రీచర్ అని మీరు కొండ గుర్తు పెట్టుకోండి.